Amaravathi రాజధాని రైతులకు అండగా రాజధాని ప్రాంత రైతులకు ఒక ఎకరానికి కోటి రూపాయలు లేదా గవర్నమెంట్ విలువ ప్రకారం 4% మరియు 1250 గజాలు భూమి ఇవ్వాలని, రైతు కూలీలకు ప్రతి నెల 10,000 రూపాయల ఆర్థిక సాయం అందించాలని, రెండవ landpooling వల్ల నష్టపోయిన రియల్ ప్రమోటర్స్ కు తగిన నష్టపరిహారం ప్రభుత్వం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ తాడికొండ మండలం నిడుముక్కల గ్రామంలో ఆంధ్ర రాష్ట్ర సమితి ARS Party వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు JKR ఆధ్వర్యంలో రిలే నిరసన దీక్ష గురువారం 60వ రోజుకు చేరింది. రిలే నిరసన దీక్షకు సంఘీభావంగా శిబిరంలో అమరావతి రాజధాని ప్రాంత రైతులు, రైతు కూలీలు అధిక సంఖ్యలో బైఠాయించి నిరసన తెలిపారు. రిలే నిరసన దీక్ష శిబిరం వద్ద ఏర్పాటు చేసిన రైతు గణనాథునికి ఆంధ్ర రాష్ట్ర సమితి ARS Party అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు దంపతులు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా JKR మాట్లాడుతూ గత 60 రోజులుగా అమరావతి రాజధాని రైతులకు, రైతు కూలీలకు అండగా రిలే నిరసన దీక్షను చేపట్టినప్పటికీ ప్రభుత్వంలో ఎటువంటి స్పందన కనపడటం లేదని, 4 సంవత్సరాలు అయినా దీక్షను విరమించే ప్రసక్తే లేదని, రైతులకు అన్యాయం చేస్తే కూటమి ప్రభుత్వానికి కేవలం 4 సీట్లు మాత్రమే వచ్చేంత వరకు అమరావతి రాజధాని రైతులు, రైతు కూలీలు తరపున తన పోరాటం కొనసాగుతుందని JKR అన్నారు. ఆంధ్ర రాష్ట్ర సమితి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మరో హామీని ప్రకటించారు. మేనిఫెస్టోలో ఆంధ్ర రాష్ట్ర సమితి ARS Party అధికారంలోకి వస్తే ప్రతి సామాజిక వర్గానికి ప్రతి నెల 5,000 రూపాయలు ఇస్తానని ప్రకటించిన విధంగా కేవలం కమ్మ సామాజిక వర్గానికి మాత్రం ప్రతి నెల 10,000 రూపాయలు ఇవ్వనున్నట్లు ఎన్నికల హామీని ప్రకటించారు. అమరావతి రాజధాని ప్రాంతంలో ప్రైవేట్ యూనివర్సిటీలకు బినామీ పేర్లతో ఎకరానికి 2 కోట్ల రూపాయల చొప్పున 200 ఎకరాలు ప్రభుత్వం కేటాయించిందని, రెండవ దశ పూలింగ్ కు కూడా అమరావతి ప్రాంతంలో రైతుల భూములకు ఒక ఎకరానికి 2 కోట్ల రూపాయలు చెల్లించి న్యాయం చేయాలని కోరారు. అమరావతి రాజధాని ప్రాంతాల రైతులకు, రైతు కూలీలకు న్యాయం చేస్తామని ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ చేస్తున్న డిమాండ్లపై ప్రభుత్వం స్పష్టమైన హామీ ఇచ్చేంత వరకు తమ పోరాటం కొనసాగుతుందని JKR తెలిపారు.
అలాగే ఈరోజు ఈ నిరసన దీక్ష 60వ రోజుకు వచ్చింది. ప్రభుత్వం అయితే మొండి వైఖరితోనే ఉన్నారు. వాళ్ళు నేను కాకపోతే ఇంకోటి వచ్చినా, వాళ్ళు వచ్చినా, లేదు వాళ్ళు కాదు మేము వచ్చినా మా ఏం పనులు ఏమన్నా ఆగుతాయా, మేము జనాల్ని ఇబ్బంది పెడతానికి మాత్రమే ఉన్నామన్నట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. అయితే 2014లో రాజధాని వచ్చినప్పటి నుంచి కూడా యూనివర్సిటీ కాడ రాజధాని అని, నూజివీడు అని, అట్లాగే మళ్ళీ ఇక్కడ పొలాలు కొనుక్కొని తుళ్ళూరు రాజధాని ప్రకటించుకొని వాళ్ళు వేల కోట్లు లక్షల కోట్లు గడించుకోవటం తప్ప రైతులకి, రైతు కూలీలకి, ప్రజలకి ఒరుగుతున్నది మాత్రం ఏం లేదు. ఉండాళ్ళు ఉన్నట్టు ఎదుగుతూ ఉన్నారు, పేదోళ్ళు పేదోళ్ళు కానీ ఎన్నాళ్ళుండా అణిచివేస్తూనే ఉన్నారు ప్రభుత్వాలు ప్రజల్ని. ఆ విధంగా ప్రజలకి ఏంటంటే మరో ప్రత్యామ్నాయం లేదు, ఆయన గాతి నాకు, నాకు గాతి వీళ్ళకి వేస్తారు. ఈ ప్రజల ఓట్లు మా పూర్వీకుల ఆస్తి అన్నట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. ఏదో ఒకరోజు మార్పు వచ్చింది. ఈ JKR ARS పార్టీకి ఓటు వేసిన రోజు ప్రజలు ప్రతి డ్వాక్రా గ్రూపుకి కూడా 1 కోటి రూపాయలు అంటే 100 గ్రూపులకి 100 కోట్లు లోనుగా ఇచ్చి ఒక కంపెనీలు, ఇండస్ట్రీలు ఏర్పాటు చేస్తే ఆ 100 గ్రూపులకి 100 పదులు 1000 మంది ఉద్యోగాలు వస్తాయి. వాళ్ళకి నెలకు 10,000 15,000 శాలరీలు, జాబులు. అలాగే మళ్ళా సంవత్సరం తర్వాత వచ్చే లాభం కూడా బోనస్ల రూపంలో వాళ్ళే తీసుకోవచ్చు. ఆ విధంగా చేసినట్టయితే ప్రజలందరూ కూడా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. అవి వదిలేసి ఏదో P4 అంటాడు, ఎవరిని ఎవరు దత్త తీసుకుంటారు? ఏ కుటుంబాన్ని ఏ కుటుంబం దత్త తీసుకున్నారు? వాళ్ళు ఊరుకుంటారా? ఏందో చేస్తూ ఉన్నారు. ఏదో వయసు ఎక్కువైపోయినట్టు కనపడుతుంది కానీ విధానం, పరిపాలన విధానం కనపడుతుందా, వ్యక్తిగత విధానాలు కనపడుతున్నాయి. ఏదో నేను, మా పిల్లగాడు, మా మనవలు మేము డెవలప్ అవ్వాలి తప్పితే ఈ ప్రజలు డెవలప్ అవ్వటానికి ఎందుకు, వీళ్ళకి అర్హత లేదు అన్నట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. సీఎం పదవి లాక్కుంటేనే వాళ్ళ కుటుంబం కాదు, ఈ రాష్ట్ర ప్రజలు ఏం మాట్లాడలేదు. ఈడ ఒక 33,000 ఎకరాలు పొలం ఫస్ట్ పూలింగ్ పేరుతోటి లాక్కుంటే ఏం మాట్లాడలేదు. ఇవాళ మళ్ళీ ఒక 1,00,000 ఎకరాలు తీసుకున్నా కూడా వీళ్ళు ఏం చేయలేరు, వీళ్ళు ఏం చేయరు, ఎవరు అడగరు, ఏ పార్టీ రాదు, రాలేదు, మేము రానియం అన్నట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. ఎప్పుడు ఒకేలాగా ఉండదు, మార్పు వచ్చింది ప్రజల్లో. మార్పు వచ్చిన రోజు ఇలాంటి ARS party కొట్టేసి JKR లాంటి వాళ్ళని గెలిపిస్తే ప్రజలు గెలిచినట్టే, ప్రతి కుటుంబం 10 కోట్ల ఆస్తి పరులు అయినట్టే. అలాంటి రోజు ఒకటి వస్తుంది అని చెప్పి నేను బలంగా ఈ ప్రభుత్వానికి చెప్తున్నా, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా సూచనలు ఇస్తా ఉన్నా. జనంలో మార్పు రావాలి. ఎప్పుడూ ప్రజలు పేదోళ్ళగానే మిగిలిపోయి ఉండాళ్ళుగానే అవుతా ఉన్నారు. అందుకని చెప్పి మీ బతుకులు మారాలంటే, మీరు బాగుపడాలంటే ఓటు మార్చుకొని వేసుకోవాల్సిన అవసరం వచ్చింది. నేను 4 సంవత్సరాలు ఈ దీక్ష చేయటానికైనా సిద్ధం, వాళ్ళకి 4 సీట్లు పరిమితం చేయడానికైనా సిద్ధం. ప్రతి కుటుంబాన్ని రాష్ట్రంలో 10 కోట్ల ఆస్తి పరులు చేయటానికి మాత్రం సిద్ధం. నేను అదే దిశగా పోరాటం చేస్తూ ఉన్నాను. రాజకీయం కూడా పార్టీ అదే దిశగా నడుపుతాము. అందరిని కలుపుకొని సినిమా యాక్టర్లు కూడా మొన్న కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇంకా పారిశ్రామికవేత్తలను కలుపుకొని ఏ విధంగా అయితే ప్రజలను డెవలప్ చేయొచ్చు, ఏ విధంగా అయితే ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేయొచ్చు, ఆ విధంగా చేసుకొని ముందుకు వెళ్దాము.
ఎందుకంటే మనం ఈ రాజధాని విషయం ఒక్కటి చాలు మనం ఉదాహరణ. ప్రభుత్వం చేస్తున్న విధానాలు ఏంటి, వాళ్ళ స్వార్థం కోసం పొలాలు తీసుకోవటం, వాళ్ళ స్వార్థం కోసం ఇక్కడ రియల్ ఎస్టేట్ కూల్ చేయటం, మళ్ళీ ఈ చిన్న సన్నకారు రైతులందరి దగ్గర నుంచి తక్కువ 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 కొనుక్కొని మళ్ళీ ఏదో ఒకటి కంపెనీ వచ్చింది ఆ దేశం నుంచి ఈ దేశం నుంచి వచ్చిందని చెప్పి చెప్తారు. చెప్పి వాళ్ళు హైప్ చేసుకొని మళ్ళీ వాళ్ళు అమ్ముకుంటారు, మళ్ళీ వాళ్ళు వేల కోట్లు లక్షల కోట్లు గడిస్తారు. ఈ రియల్ ఎస్టేట్ దోపిడీ రాజకీయం, దోపిడీ ప్రభుత్వాలు పోవాలంటే ప్రజలందరూ కూడా ఆలోచించి రేపు మనం మళ్ళీ 2029లో మనం ఓటేసుకొని ARS పార్టీని గెలిపించుకుంటే అందరం మనం దఫలవారీగా సీఎం పదవి ఇచ్చుకోవచ్చు, ప్రతి కుటుంబం 10 కోట్ల ఆస్తి పరులను చేసుకోవచ్చు. ఆ విధంగా చేస్తూ ఉన్నాం. అట్లాగే రాజధాని మాత్రం ఖచ్చితంగా కట్టరు, ఆయనకు అవసరం లేదు. రియల్ ఎస్టేట్ చేసుకోవడం తప్పితే రాజధాని ఆయన కట్టడు. ఆయనతో పని ఏంది, 4 బిల్డింగ్లు కట్టుకుంటే సరిపోయిద్ది. ఎవరికి వాళ్ళు డెవలప్ అయితే, ఎవరికి వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకుంటే ఈ రాజధాని డెవలప్ అయ్యిద్ది. అంతేగాని ఆయన ఒక్కడే చేయాలి, నేనంటే ఎప్పుడు నా ఒక్కడికే పేరు రావాలంటే ఎట్టొచ్చిద్ది? నా కుటుంబం నేనే బాగుపడాలంటే ఎలా డెవలప్ అయ్యిద్ది? అది కాదు. అందరికీ పర్మిషన్లు ఇచ్చేసి అందరు కన్స్ట్రక్షన్లు కానీ లేకపోతే ఫ్లాట్లు కానీ వేసుకోండి అంటే అప్పుడు డెవలప్ అయ్యిద్ది రాజధాని ప్రాంతం. అంతేగాని ప్రతిసారి గెలిచినప్పుడల్లా ఆపేయటం, మళ్ళీ ఎవరన్నా ఇంకొకరు వచ్చినప్పుడు 3 రాజధానులు అంటాం. ఈ ప్రాంతం మీద విచక్షత ప్రతి పార్టీ ప్రతి నాయకుడు ఇక్కడ ఇబ్బందులు పెడుతున్నారు తప్ప రైతుల్ని, ఈ రైతు కూలీల్ని, ఈ ప్రాంత ప్రజల్ని మంచి చేద్దాము అనే ఆలోచన మాత్రం ఎక్కడ కనపడతా ఉంది. అందుకని మేము బలంగా చెప్తా ఉన్నాం, మరి ఓటు వీళ్ళేముంది, వీళ్ళ ఓట్లు మా పూర్వీకుల ఆస్తి అన్నట్టు వ్యవహరిస్తున్నారు నాయకులు. ఏదో ఒకరోజు మార్పు వచ్చిద్ది, మార్పు వచ్చినప్పుడు ఈ ఓట్లు మనలాంటి పార్టీలకు వేస్తారు. ఒకవేళ వాళ్ళు ఏదన్నా రాకపోతే ఇబ్బంది అని చెప్పి అనుకుంటున్నారు కానీ భయపడాల్సిన అవసరం ఏం లేదు. మేము అందరికీ 5,000 రూపాయలు పెన్షన్ అని చెప్పి గతంలోనే చెప్పడం జరిగింది మన మేనిఫెస్టోలో. అలాగే మొన్న 2 పథకాలు కూడా మళ్ళీ మేనిఫెస్టోలో జత చేసాం. ఈరోజు మళ్ళీ ఆ 5,000తో పాటు చౌదరీస్కి 10,000 రూపాయలు చేస్తాం. ఎందుకంటే ఒకవేళ బాబు గారు ప్రభుత్వం రాకపోతే మనం ఏమైనా ఇబ్బందులు పడతాం, ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమి లేదు. ఈ తరం కాదు, అన్ని తరాలు కూడా ఈ పేదలందరూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అండగా ఉండి మిమ్మల్ని కాపాడతారు తప్ప ఇబ్బంది ఏం లేదు. వీళ్ళందరికీ 5,000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన ఒక చౌదరీస్కి మాత్రం 10,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి నేను డిమాండ్గా చెప్తా ఉన్నాను. ఈ ప్రభుత్వానికి కూడా సూచిస్తా ఉన్నా, ఈ ప్రజలకి సూచిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ ప్రజలందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. బాబు గారు ఒకవేళ రాకపోయినా మాకేమైనా అన్యాయం జరుగుతుంది అని ఆలోచించాల్సిన అవసరం లేదు. అందరికీ 5,000 ఇచ్చిన ఒక చౌదరికి మాత్రం 10,000 రూపాయలు పెన్షన్ ఎందుకు ఇస్తున్నామంటే భరోసా కల్పిస్తున్నాం. అందరం కూడా అండదండగా ఉండి మీకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూసుకుంటామని చెప్పి మేము మీకు చెప్పడం జరుగుతూ ఉంది, భరోసా ఇవ్వడం జరుగుతూ ఉంది. వాళ్ళ ఎస్ఆర్ఎం కాలేజీ, విట్ కాలేజీకి అంటున్నారు. అయితే కొన్ని కొన్ని బినామీ కంపెనీలు కూడా ఉన్నాయి. వాళ్ళు ఎంతకైనా ఇస్తారు, వాళ్ళు 2 కోట్లకైనా ఇస్తారు, 50 లక్షలకి ఇస్తామంటారు, వాళ్ళకి పార్ట్నర్స్ అంటారు వాళ్ళల్లో. అయితే ఈ అన్నిటికన్నా కూడా వాళ్ళకి 2 కోట్లకి ఇచ్చినప్పుడు ఈ ప్రాంతం కూడా ఎకరానికి 2 కోట్లు ఇచ్చి 1250 గజాలు ఇవ్వండి, పూలింగ్ ప్యాకేజీ ప్లస్ 2 కోట్లు అంతే కదా. ఇప్పుడు మీరు 2 కోట్లకి అమ్ముకున్నారు ప్యాకేజీ అంటే మిగిలిన భూమి 2 కోట్లకి అమ్ముకుంటుంది. 7 కోట్లు ఇప్పుడు 2 కోట్లకి అమ్ముకుంటారో 20 కోట్లకి అమ్ముకుంటారో? ఈ ప్రాంతంలో అయితే విదేశాల వాళ్ళకి 20 కోట్లకి ఇచ్చారని చెప్పి మాకు తెలిసింది. మరి ఆ 2 కంపెనీలు అంటే మరి వాళ్ళ బినామీ కంపెనీలు కాలేజీలో ఏమో ఆ 2 కాలేజీలు 2 కోట్లకి ఇచ్చారు, అదే తెలియదు. అయితే మేము కూడా అదే అడుగుతా ఉన్నాం, ఈ కోటి రూపాయలు కాకుండా 2 కోట్ల కాడికి ఇవ్వండి, 1250 గజాలు ఇవ్వండి అని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. 1250 గజం ఇవ్వాలి, ఎకరా రైతులకి ఎకరానికి కోటి రూపాయలు 1250 గజం ఇవ్వాలి, రైతు కూలీలు నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి, రాజధాని రైతు కూలీలకి నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి.